ఎత్తుతున్న భారీ వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. సో మనకి గురువారం సాయంత్రం కూడా భారీ వర్షాలు అయితే మనకు పడడం అయితే జరిగిందనమాట. సో శుక్రవారానికి సంబంధించి కూడా భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనూ, అదేవిధంగా మధ్య కృష్ణా, గుంటూరు ప్రాంతాల్లోనూ, దాంతోపాటు కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురవడానికి అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట. ముఖ్యంగా కర్నూలు, అనంతపురం, ప్రకాశంలో, గుంటూరు ఇలా ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మనకు ఉన్నాయి. దాంతోపాటు చిత్తూరులోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉన్నాయన్నమాట మనకి, ఉమ్మడి చిత్తూరులోని. అలాగే ఉత్తరాంధ్రలో మనం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరంలో వర్షాలు అయితే గట్టిగా అయితే ఉంటున్నాయి. సో శుక్రవారానికి సంబంధించి ఈ విధంగా ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మాత్రం అంటే వర్షాలు అయితే గట్టిగా ఉంటాయన్నమాట. కృష్ణా జిల్లాలో కూడా వర్షాలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.